హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే వీడియోలు సరిగ్గా పెట్టలేకపోతున్నానండి, లేట్ అవుతుంది. సో నా టైం కుదరట్లేదు. ఇక నుంచి అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా? సరే, ఈరోజు అయితే నేను సింపుల్గా సుజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ, తర్వాత ఉప్మా రవ్వ అంటాం కదా, దాంతో కేక్ అనేది ఇంట్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం నేను ఒక బౌల్ తీసుకుని దాన్ని స్టవ్ పైన పెట్టుకుని ప్రీహీట్ చేసుకుంటున్నానండి. దీనికోసం మనము ఉప్మా రవ్వ తీసుకుంటామండి. సో ఇక్కడ నేను కప్పు చూపిస్తున్నాను కదా, కప్పు మెజర్మెంట్ అనేది గ్లాస్తో ఎంత అవుతుందో చూపిస్తున్నాను. కప్పు అంటే ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. సో మనం గ్లాస్తో తీసుకున్న ఒక గ్లాసు సరిపోతుంది. ఇంట్లో గ్లాసులు ఉంటాయి కదా, పావు లీటర్ అంటాము. సో ఆ గ్లాస్తో సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో నేను ఒక కప్పు సుజీ రవ్వ వేసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ అంటాం కదా, దీన్ని చాలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మనం చేసుకోవాలి. లేకపోతే కేక్ అనేది పొడి పొడిగా విరిగిపోతూ ఉంటుంది. అలా విరిగిపోకుండా ఉండాలంటే మనం ఎంత మెత్తగా చేయాలో అంత మెత్తగా, వీలైనంత మెత్తగా చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఒక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు పెరుగు, పావు కప్పు రిఫైండ్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అంటాం కదా, సో ఆయిల్ వేసుకుని ఇది కూడా మెత్తగా నేను మిక్సీ వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి పిండిలో ఈ ఆయిల్, పెరుగు ఇవి ఉన్నాయి కదా, దీన్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. మొత్తం కూడా అంటే ఉండలు లేకుండా బాగా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఉండలు కనుక ఉన్నట్లయితే కేక్ అనేది ఉడికేటప్పుడు మనకి సరిగా రాదండి. బ్యాటర్ అనేది నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు మీరు కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా అనిపిస్తే మీరేమీ కంగారు పడొద్దండి. తర్వాత దీనిలో హాఫ్ కప్పు మైదా పిండి వేస్తున్నాను. సో ఇది కూడా ఉండలు లేకుండా బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉన్న తడిలోనే మొత్తం కలుపుకోవాలండి, ఇప్పుడేమి యాడ్ చేయకూడదు. మీకు బాగా గట్టిగా అనిపించినప్పుడు మాత్రం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో ఒక టీ స్పూను బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడరు ఒక పావు టీ స్పూను వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూను వెనీలా ఎసెన్స్ అండి. ఇదైతే కంపల్సరీ, ఈ మూడు కూడా కంపల్సరీ వేయాలండి, అప్పుడే బాగా బేక్ అవుతుంది. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవచ్చు. సో అందరికీ చేసుకునేటప్పుడు అందుబాటులో ఉండవు కాబట్టి నేను ఇక్కడ నార్మల్ వాటరే పోసి చూపిస్తున్నాను. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, దాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బౌల్ అండి, చూస్తున్నారుగా ఇంట్లో పాల గిన్నెలు అనేవి అందరికీ ఉంటాయి కదా. సో దానిలో నేను బేకింగ్ ట్రే కాకుండా ఈ గిన్నెలో కూడా వండుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇక్కడ నేను సింపుల్గా చెప్తున్నానని చెప్తున్నాను కదా, సో దానికోసము నేను ఇట్లా తర్వాత దీనిలో బటర్ పేపర్ వేసుకున్నాను. అలా కాకుండా మీరు ఇంట్లో గిన్నె చుట్టేపలా ఆయిల్ రాసుకుని దానిలో మైదా పిండితో కోట్ చేసుకుని ఈ విధంగా ఈ బ్యాటర్ వేసుకోవాలండి. బ్యాటర్ చూసారుగా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి. మనం జార విడిచినప్పుడు ఒక రిబ్బన్ లాగా ఉండాలి. ఇక్కడ నాకు టూటీ ఫ్రూటీలు ఉన్నాయండి, నేను అవి వేసుకుంటున్నాను. ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవే కాకుండా మీరు డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, అది మీ ఆప్షను. ఇప్పుడు నేను టెన్ మినిట్స్ ముందే ప్రీ హీట్ చేసుకోవడానికి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఈ పిండి వేసుకున్నటువంటి గిన్నెను పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మనము మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుని లో ఫ్లేమ్లో thirty to thirty five minutes వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలండి. సో అలా కుక్ చేసుకుంటేనే కేక్ అనేది చాలా బాగా ఉడుకుతుంది. చూసారుగా దీని టెక్చరు కలర్ కూడా మారిపోయింది. సైడ్స్ నేను ఉడికిందా లేదా అని చెక్ చేసి చూస్తున్నానండి. సైడ్స్ అయితే నాకేమీ పిండి అంటుకోలేదు. ఈ నైఫ్కి మధ్యలో పెట్టినప్పుడు పిండి అంటుకుంది కదా, అంటే ఇంకా మధ్యలో ఉడకాలని అర్థం అండి. మనకు చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది పైన అసలు అది ఉడికిందా లేదా అనేది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూస్తున్నాను. ఇప్పుడు మధ్యలోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసినప్పుడు మనకి ఆ చాకుకి ఏమీ అంటుకోలేదంటే ఇది మనకు కరెక్ట్గా బేక్ అయిందని అర్థము. సో ఇప్పుడు దీన్ని బయట తీసుకుని ఇక్కడ నేను చేత్తో కూడా చూపిస్తున్నానండి. చేత్తో టచ్ చేసినా కూడా మన చేతికి పిండి అనేది అవ్వలేదు. అలా కాకుండా ఉడకపోతే మనం టచ్ చేసినప్పుడు మన చేతికి అవుతుంది. ఇట్లా బయటికి తీసుకుని దీన్ని దరిదాపు ఒక పది నుంచి ఇరవై నిమిషాల పాటు వదిలేయాలండి. హీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని చుట్టాపలా కూడా మనం చాకుతో ఆ విధంగా అనుకుని వీడియోలో చూపిస్తున్నట్లు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను డిమోల్డ్ చేసుకుంటున్నాను, చూస్తున్నారుగా. ఇప్పుడు కనుక మనము గిన్నెను కనుక పైకి తీసి చూస్తున్నట్లయితే చూడండి మనకి ఎంత బాగా కేక్ అనేది రెడీ అయిందో. చూస్తున్నారు కదా, గిన్నె అడుగు భాగంలో కూడా అంటుకోలేదు. బటర్ పేపర్ వేయిపోయినా కూడా మనకి ఇంతే బాగా వస్తుందండి. ఇక్కడ కేక్ చేయడానికి మొత్తం time thirty five to forty minutes పడుతుందండి. సో ఈ విధంగా మనము టైంను కనుక హీట్ని కనుక అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తే మంచి కేక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, దీనిపైన బటర్ పేపర్ అనేది తీసేస్తున్నాను. ఇక్కడ మనకి ఎక్కడా కూడా కేక్ అనేది మాడిపోవడం కానీ అట్లా ఏమీ లేదు. చూడండి చాలా బాగా వచ్చింది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా అంటే క్రీమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు చక్కగా దీన్ని తినొచ్చండి. చూసారుగా ఎంత బాగుందో. సో ఇంట్లో మంచి వాటితో చక్కగా హెల్దీగా పిల్లలు అడిగినప్పుడు అలాగే టీ టైం స్నాక్గా కూడా మంచిగా ఈ కేక్ అనేది మనము చేసుకు తినొచ్చు. సో ప్రతి ఒక్కరికి బేకరీ అనేది అందుబాటులో ఉండదు. లేనప్పుడు మనం హెల్దీగా ఈ కేక్ అనేది చేసుకుని తినొచ్చండి. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. సో అది ఇష్టం లేకపోతే దాన్నైనా వేసుకోండి.
ఇంట్లో దొరికే వాటితో చాలా సింపుల్గా ఈ కేక్ని తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇది మంచి టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూస్తున్నారుగా, ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా మంచి స్పాంజీగా మనకి మంచి కేక్ అనేది రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకే వస్తుందండి. సో మీరందరూ కూడా నాకు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఓకేనండి, బాయ్.